గత ఇరవై ఐదు సంవత్సరాల క్రితం నాకు తెలిసి ఇదే సమయంలో ఇదే ప్రాంతంలో ఒక యుద్ధ వాతావరణం అనేటటువంటిది కొనసాగింది అప్పుడు విద్యుత్ సంస్కరణలకు వ్యతిరేకంగా లెఫ్ట్ పార్టీలతో పాటు కాంగ్రెస్ పార్టీ ఒక ప్రజా ఉద్యమంగా అది రావడం వల్ల ఆ పోరాటం జరిగిన అమరులైనటువంటి వాళ్ళ తర్వాత కేసులైన తర్వాత పది సంవత్సరాలు కూడా విద్యుత్ ఛార్జీలను పెంచడానికి ఏ ప్రభుత్వాలు కూడా ముందుకు పరిస్థితి ధైర్యం చేయలేనటువంటి పరిస్థితి ఈరోజు ప్రజలంతా కూడా ఆలోచించుకోవాలి ప్రజా వ్యతిరేక నిర్ణయాలు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తీసుకోవడం అనేటటువంటి జరుగుతుంది దాంట్లో నివారించాలంటే ఇలాంటి విద్యుత్ ఉద్యమాలు లాంటివి భవిష్యత్తులో జరగాల్సిందే జరుగుతనే ఈ దేశంలో ఈ రాష్ట్రంలో ఉన్న ప్రజానికానికి న్యాయం జరుగుతుంది తప్ప ఇంట్లో కూసు జరగదనేటటువంటి విషయాన్ని తెలుసుకోనటువంటి అవసరం ఉంది అప్పుడున్నటువంటి ముఖ్యమంత్రి రెండోసారి ఎలక్ట్ అయిన తర్వాత నేనేం చేసినా నడుస్తుంది ఈ రాష్ట్రంలో అనుకున్నాడు ఒక సంవత్సరం లోపలే ప్రజల పైన భారం వేయడానికి ప్రయత్నం చేస్తే ప్రజలంతా తిరుగుబాటు చెప్పి వచ్చే ఎలక్షన్ లో బుద్ధి చెప్పడం అనేటటువంటి జరిగింది కాబట్టి ప్రజలంతా కూడా ఈ విద్యుత్ ఉద్యమాన్ని ఆదర్శంగా తీసుకొని భవిష్యత్తులో కేంద్రంలో రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అన్యాయాలకు వ్యతిరేకంగా ప్రభుత్వ రంగాలను కాపాడుకోవడానికి బల పోరాటం చేయాల్సినటువంటి అవసరం ఉంది అలా చేసినప్పుడే అమరులైనటువంటి వాళ్ళకి కూడా నిజమైనటువంటి నివాళులు అర్పించగలుగుతాం అనేటటువంటి విషయాన్ని ఈ రోజు ఈ సభ సందర్భంగా తెలియజేస్తే నాకు ఈ యొక్క అవకాశం ఇచ్చినటువంటి నిర్వాహకులు ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాం